ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న 19 అసెంబ్లీ సెగ్మెంట్స్ లో పోటీ రసవత్తరంగా మారబోతుందని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే అన్ని పార్టీల అభ్యర్థులు ఖరారయ్యారు. ఇక కూటమిలో టీడీపీ, జనసేన అభ్యర్థులపై స్పష్టత రాగా బీజేపీ పోటీ చేసే అసెంబ్లీ, ఎంపీ సీట్లపై ఇంకా క్లారిటీ లేదు.
ఏపీలో ఉమ్మడి తూర్పు జిల్లాకు పొలిటికల్ సెంటిమెంట్ జిల్లాగా పేరుంది. జిల్లాలో ఉన్న 19 సీట్లలో వైసీపీ బలమైన అభ్యర్థుల్ని పోటీలో పెట్టింది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నుంచి కూడా స్పష్టత వచ్చింది. టీడీపీ 14, జనసేన 4 చోట్ల అభ్యర్థులను దించుతున్నాయి. అభ్యర్థులను కూడా ప్రకటించాయి. ఇక పి గన్నవరం అసెంబ్లీ సెగ్మెంట్లో బీజేపీ పోటీ చేయనుంది. రాష్ట్ర వ్యాప్తంగా 10 అసెంబ్లీ, 6 ఎంపీ స్థానాల్లో తమ పార్టీ పోటీ చేస్తుందని బీజేపీ ఇప్పటికే ప్రకటించింది. తూర్పుగోదావరి జిల్లా పి గన్నవరంలో ఇప్పటికే టీడీపీ మహాసేన రాజేష్ని ప్రకటించింది. దీనిపై స్థానికంగా వ్యతిరేకత రావడంతో పోటీ నుంచి విరమించుకున్నారు. ఒకవేళ రాజేష్ పోటీ చేయని పక్షంలో బీజేపీ నుంచి మాజీ ఎమ్మెల్యే అయ్యాజీ వేమా లేదా వైసీపీ నుంచి వచ్చిన బిఎస్ఎన్ మూర్తిని బరిలో దింపే ఛాన్స్ ఉంది. ఇక ఎంపీ స్థానాల విషయానికొస్తే టీడీపీ అమలాపురం స్థానం నుంచి మాజీ స్పీకర్ జీఎంసీ బాలయోగి తనయుడు గంటి హరీష్ మాధుర్ పేరును ప్రకటించింది. కాకినాడ ఎంపీగా టీ టైం అధినేత తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను దింపుతోంది. రాజమండ్రి ఎంపీ స్థానం నుంచి బీజేపీ తరఫున పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పోటీ చేయడం ఖాయంగా తెలుస్తోంది. బీజేపీ పోటీ చేసే పి గన్నవరం అసెంబ్లీ, రాజమండ్రి పార్లమెంట్ టికెట్లకు సంబంధించి అభ్యర్థుల ఖరారుపై స్పష్టత రావాల్సి ఉంది. అధికార వైసీపీ ఇప్పటికే అభ్యర్థుల్ని ప్రకటించింది. ప్రచారంలో కూడా దూసుకుపోతోంది. ఇక విపక్ష కూటమిలో బీజేపీ పాత్రపై స్పష్టత వస్తే అభ్యర్థుల వ్యవహారంలో సందిగ్ధతకు తెరపడినట్లే. ఇక తూర్పుగోదావరి జిల్లా వైసీపీ అభ్యర్థుల ప్రచారం హోరెత్తుతోంది. అభ్యర్థులంతా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలుగా నల్లేరు మీద నడకవలే ప్రచారంలో దూసుకుపోతున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఆలస్యం కావడంతో ఎన్నికల ప్రచారాలు ఇప్పుడిప్పుడే ప్రారంభిస్తున్నారు. రాష్ట్రంలో మరోసారి అధికారాన్ని దక్కించుకోవాలని వైసీపీ అభ్యర్థులు ప్రయత్నిస్తుంటే వైసీపీని అధికార పీఠంపై నుంచి దింపాలని ప్రతిపక్ష కూటమి వ్యూహాత్మకంగా ముందుకు వెళుతోంది. దీంతో గోదావరి జిల్లాలో అభ్యర్థుల మధ్య నువ్వా నేనా అన్న రీతిలో పోటీ నెలకొంది. దీంతో గోదావరి పల్లెల్లో ఎన్నికల ప్రచారాలు హోరెత్తుతున్నాయి.